భయంకరమైన జీవులు భూగ్రహానికి వస్తారు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన బాబా వాంగా బతుకున్న సమయంలో చెప్పిన ఈ భవిష్యవాణి ఇప్పుడు మానవాళిని భయపెడుతోంది. బల్గేరియా దేశానికి చెందిన ఒక కాలజ్ఞానిక బాబా వాంగ పేరు మనకు సుపరిచితం. ఆమె చెప్పిన జోస్యం చాలా సందర్భాల్లో నిజమైందని ఆమె అనుచరులు, అభిమానులు చెబుతూ ఉంటారు. ఆమె బతుకున్నప్పుడు చాలా మంది ధనవంతులు, వివిధ దేశాలకు చెందిన రాజకీయ నాయకులు ఆమె వద్దకు వెళ్లి తమ భవిష్యత్తు గురించి చెప్పించుకునేవారు. ఫ్రెంచ్ ఆధ్యాత్మికవేత్త నోస్ట్రాడామస్ కన్నా ఎక్కువ ఖచ్చితంగా ప్రపంచ భవిష్యత్ పరిణామాలు అంచనా వేస్తారని బాబా వాంగాను చాలా మంది విశ్వసిస్తారు. ఆమె పంతొమ్మిది వందల తొంభై ఆరులో తన ఎనభై ఐదవ ఏట చనిపోయారు. ఆమె అసలు పేరు వంగేలియా పాండేవా గుస్టరేవా. ఆమె చిన్నతనంలో ఓ భయంకర పెను తుఫాన్లో చిక్కుకొని కళ్ళు పోగొట్టుకున్నారు. అయితే ఆమె రెండు వేల ఇరవై ఐదులో సంభవించే పలు పరిణామాల గురించి అంచనా వేసి ఆ అంచనాల మేరకు ఈ ఏడాదిలోనే మానవులకు గ్రహాంతరవాసులకు మధ్య పరిచయం ఏర్పడుతుందని చెప్పారు. అలాగే రెండు వేల రెండు వందల ఇరవై ఒకటిలో మన భూగ్రహంపైకి భయంకరమైన జీవులు కూడా వస్తారని బాబా వాంగా చెప్పారు. వారిని చూసి మానవాళి వణికిపోతుందని కూడా అన్నారు. అలాగే రెండు వేల ఇరవై ఐదులో వరుస విధ్వంసకర సంఘటనలు జరుగుతాయని బాబా వాంగా హెచ్చరించారు. ఆమె ఈ సంఘటనలను విపత్తు ప్రారంభంగా అభివర్ణించారు. మానవులు పూర్తిగా అంతరించిపోతారనే భయాలను కూడా ఆమె వ్యక్తం చేశారు. బాబా వాంగా ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులు వస్తాయి. మానవులు ప్రయోగశాలలో కృత్రిమ అవయవాలను అభివృద్ధి చేస్తారని కూడా ఆమె అంచనా వేశారు. అంతేకాకుండా ఈ ఏడాది క్యాన్సర్కు అపూర్వమైన సంవత్సరం అవుతుందని కూడా చెప్పారు. గత సంవత్సరం డిసెంబర్లో రష్యన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ క్యాన్సర్కు వ్యాక్సిన్ కనుగొన్నట్లు చెప్పింది. సో అన్ని బాబా వాంగా చెప్పినట్లే జరుగుతున్నాయని, భవిష్యత్తులో ఖచ్చితంగా గ్రహాంతరవాసులు భూమిపైకి వస్తారని చాలా మంది నమ్ముతున్నారు. మనం తరచూ aliens గురించి వింటున్న ఈ తరహా సమాచారం ఇప్పటికీ అందరికీ విసుగు పుట్టించుంటుంది. అదేంటంటే అసలు గ్రహాంతరవాసులు ఉన్నారా లేరా, ఉంటే ఎక్కడున్నారు, ఎప్పుడు మనతో పరిచయం అవుతారు, మనం ఎప్పుడు వారితో కాంటాక్ట్ పెంచుకుంటాం, వారు మనకన్నా బుద్ధిజీవులైతే వారి టెక్నాలజీలను ఎప్పుడు షేర్ చేసుకుంటాం, ఇది మన తరంలో సాధ్యమవుతుందా, ఎంతకాలం ఎదురు చూడాలి ఇంకా అని అందరూ తప్పకుండా అనుకునే ఉంటాం. రాత్రిపూట విశాల విశ్వాంతరాల వైపు చూసిన ప్రతి వారికి అసలేంటి అంతరిక్షం అన్న భావన కూడా రాకుండా ఉండదు. దిగంతాల కవతల ఏముంది, ఆ మినుకు మినుకుమని మెరిసే కోట్ల కోట్ల నక్షత్రాలపై ఏం జరుగుతోంది అన్న సందేహాలు తప్పకుండా ఎవరికైనా వస్తాయి.
ప్రస్తుతానికి మనకున్న టెక్నాలజీలను స్థాయిని బట్టి అవతల ఎవరున్నారు, యువతల మేమున్నాం అని రేడియో సంకేతాలు పంపే దశలోనే మానవాళి ఉంది. ఈ పద్ధతిలో మనం ఏలియన్లను ఎప్పుడు కనిపెడతాం, వారికి ఇంకెంత దూరంలో ఉన్నాం అన్న ప్రశ్నలు మాత్రం దశాబ్దాలుగా వేధిస్తూనే ఉన్నాయి. నిజానికి ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో aliens గురించిన పరిశోధనలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అంటే ఇరవై నాలుగు గంటలు ఏ రోజులు జరుగుతూనే ఉంటాయి. పెద్ద పెద్ద యాంటెన్నాలతో అనంతమైన అంతరిక్షాన్ని గాలిస్తూనే ఉన్నారు. అయితే ఒక్కటి మాత్రం నిజం, విశ్వాంతరాల్లో ఏలియన్లు ఉండి ఉంటారా అన్న దశను దాటిపోయాం. మనం వారిని ఎప్పుడు కనిపెడతాం అన్న దశకు చేరుకున్నాం. మన జీవిత కాలంలో ఇది జరుగుతుందా అన్న అనుమానంతో ఉన్నారు. అయితే ఇక్కడే ఓ మాట చెప్పుకోవాలి. భౌతిక శాస్త్రంలో నోబెల్ ప్రైజ్ పొందినటువంటి ఎన్రికో ఫెర్మి అనే శాస్త్రవేత్త ఏమన్నారంటే, ఎవరైనా aliens కు హాయ్ చెప్పి చేయి కలపాలని ఆశపడడంలో తప్పు లేదు, కానీ అది జరగాలంటే కనీసం మరో నాలుగు వందల సంవత్సరాలు ఎదురు చూడక తప్పదంటున్నారు. ఎందుకంటే ట్రిలియన్స్ ఆఫ్ ట్రిలియన్స్ తారలు అంతరిక్షంలో ఉన్నాయి. వాటిలో జీవం కలిగినవి కూడా తక్కువేం లేవు. వచ్చిన చిక్కల్లా ఆ దూర భారాలే aliens ని కలవడంలో ఆలస్యం కలగజేస్తున్నాయి. మనం మన అడ్రస్ ను సూచిస్తూ, మనం ఎవరిమో వివరిస్తూ నిత్యం రేడియో సందేశాలు పంపుతూనే ఉన్నాం. కానీ ఆ పంపడం అన్నది ఈ శతాబ్దం నుంచే చేస్తున్నాం. ఓ అంచనా ప్రకారం ఆ సంకేతాలు ఇప్పటి వరకు యాభై కాంతి సంవత్సరాల దూరం కూడా దాటలేదు. అవి ఇంకా ప్రయాణిస్తూనే ఉన్నాయి. అంతేకాదు, ఇతర గ్రహాల బుద్ధిజీవులు మనం నివసిస్తున్న భూమిని తమ వద్ద ఉండే స్పేస్ టెలిస్కోప్ల నుంచి పరిశీలిస్తూ ఉండి ఉంటారు. కానీ వారికి ఇప్పుడు మనం ఉన్న పరిస్థితి కనిపించకపోవచ్చు. బహుశా వారికి మూడు వేల సంవత్సరాల క్రితం భూమిపైనే దృశ్యాలే కనిపిస్తూ ఉండొచ్చు. మనం ఇంతగా అభివృద్ధి చెందిన విషయాలు వారికి తెలియకపోవచ్చు. ఎందుకంటే భూమిపై సూర్యకాంతి పడి ఆ పడిన కాంతి మళ్ళీ ఇంకొక గ్రహం పైన చూస్తున్న వారికి చేరడానికి వేలాది సంవత్సరాలు పడుతుంది. ఆలోచిస్తుంటూనే కొంచెం వింతగా ఉంటుంది. ఉదాహరణకు మనకు కంటికి కనిపించేటువంటి సూర్యుడు అక్కడ లేకుండా మాయమైతే ఓ ఎనిమిది నిమిషాల తర్వాత కానీ మనకు తెలిసే అవకాశం ఉండదు. మార్స్ గ్రహం పై నుంచి ఓ రేడియో సందేశం పంపితే అది మనకు చేరడానికి ఇరవై రెండు నిమిషాలు పడుతుంది. మరి మనం పంపిస్తున్న రేడియో సందేశాలు వేలాది కాంతి సంవత్సరాల దూరంలోని గ్రహాలకు చేరాలి. వాటిని అక్కడి వారు అందుకోవాలి. ఈ తర్వాత వాటిని డీకోడ్ చేసుకొని అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత మనకు జవాబుల రూపంలో సంకేతాలు పంపాలి. అలా ఇప్పటికే పంపి ఉండొచ్చు, వాటిని మనం అర్థం చేసుకోలేకపోవచ్చు. మనకు తెలిసి అవి రేడియో సందేశాలు కాకపోవచ్చు, ఇంకేదైనా సాంకేతికతతో మనతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉండొచ్చు. ఒక్కో గ్రహం నుంచి మరో గ్రహానికి మధ్య లక్షల కాంతి సంవత్సరాల దూరం ఉంటుంది. ఆ దూరానికి రేడియో సంకేతాలు ప్రయాణించడానికే వందల సంవత్సరాలు పట్టే అవకాశం ఉంటుంది. అదే ప్రస్తుతం జరుగుతూ ఉండొచ్చునని ఫెర్మి చెబుతున్నారు. వారికి మనతో కలవాలనే ఆసక్తి ఉండొచ్చు, లేకపోవచ్చు, లేదా ఆ బుద్ధిజీవులు మనకన్నా వెనకబడి ఉండొచ్చు, ముందైనా ఉండొచ్చు, వెనకైనా ఉండొచ్చు, అఫ్ కోర్స్ చెప్పలేం. అందుకే మరో నాలుగు వందల సంవత్సరాలు గడిస్తేనే గాని ఏదో సంగతి తెలుస్తుందని శాస్త్రవేత్తలు అనలైజ్ చేస్తున్నారు. జూపిటర్ గ్రహంపై పరిశోధన చేపడుతున్న బృందానికి నేతృత్వం వహిస్తున్నటువంటి ఓ ఖగోళ శాస్త్రవేత్త మొన్న మధ్య మాట్లాడుతూ, అక్కడి చంద్రుళ్లలో జీవం జాడ కనిపించకపోతేనే మనం ఆశ్చర్యపోవాలి అని నమ్మకంగా చెబుతున్నారు.
అంటే అక్కడ ఖచ్చితంగా జీవం ఏదో రూపంలో ఉందని వారి పరిశోధనలో తేలింది. అలాగే సౌర వ్యవస్థకు వెలుపలి ఓ గ్రహం మీద కూడా జీవుల మనుగడ ఉండొచ్చనే సంకేతాలను నాసాకు చెందినటువంటి space telescope James Webb telescope కనిపెట్టిందని చెబుతున్నారు. జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ భూమికి కొన్ని లక్షల కిలోమీటర్ల దూరంలోని లాంగ్ రన్స్ ఏరియాలో స్థిరపడి విశ్వాంతరాలను జల్లెడ పడుతోంది. అయితే ఈ విధమైన గ్రహాంతరవాసుల అన్వేషణ కోసం ఇంకా చాలా మిషన్లు పనిచేస్తున్నాయి. మనం అనంత విశ్వంలో జీవిస్తున్నాం. ఇక్కడ లెక్కలేనన్ని నక్షత్రాలు, గ్రహాలు ఉన్నాయి. కాబట్టి మనం మాత్రమే ఈ విశ్వంలో జీవిస్తున్నామని అనుకోవడం పొరపాటే అవుతుంది అని స్కాట్లాండ్ ఆస్ట్రోనమర్ రాయల్కు చెందినటువంటి ప్రొఫెసర్ క్యాథరిన్ హెమన్స్ చెప్పారు. ప్రస్తుతం మన దగ్గర టెక్నాలజీ ఉంది, కనిపెట్టే శక్తి కూడా సమకూర్చుకున్నాం. ఈ విశ్వంలో మనలా ఇంకెవరైనా ఉన్నారో లేదో కనిపెట్టేందుకు సరైన సమయం ఆసన్నమైందని ఆమె అన్నారు. అసలు ఓ గ్రహంపై జీవం ఏర్పడడం అన్నది మామూలు విషయం కాదని పరిశోధకులు చెప్తున్నారు. ఇన్నాళ్ల వారి పరిశోధనలో వారేం తెలుసుకున్నారంటే, జీవం కేవలం గోల్డీలాక్స్ జోన్లో మాత్రమే ఏర్పడుతుంది. గోల్డీలాక్స్ జోన్ అంటే ఏమిటంటే, ఏదైనా నక్షత్రం వద్ద మూడు రకాల అనుకూలతలు ఉండాలి. అది ఉష్ణోగ్రత, అత్యధిక శీతల స్థితి లేకుండా ఉండాలి. ఈ పరిస్థితి జీవం గురించి తప్పనిసరి. ఆ పరిస్థితి మన సౌర కుటుంబంలో భూమికి మాత్రమే సంపూర్ణంగా ఉంది. అంటే సూర్యుడి నుంచి భూమికి నూట యాభై మిలియన్ కిలోమీటర్ల దూరంలో గోల్డీలాక్స్ జోన్లో ఉంది. ఇంకో విషయం ఏంటంటే, సూర్యుడి నుంచి ఇప్పుడున్న దూరంలో ఒక్క శాతం దూరమైన ఐదు శాతం దగ్గరైన భూమిని కమ్ముకున్నట్టుగా ఉండే సముద్రాలు ద్రవ రూపంలో ఉండవు. అయితే మొత్తం నీరు మంచుగడ్డగా మారుతుంది, లేదంటే ఆవిరై వాతావరణంలో కలిసిపోతుంది. ఈ ఒక్క మాటతో గ్రహాలు వాటిపై జీవం ఎంత సంక్లిష్టమైందో అర్థం చేసుకోవచ్చు.